కూరగాయలు కట్ చేస్తూ ఉంటే పున్నమి వేలు కట్ అవుతుంది. ఇక పున్నమి తన వేలును చూసుకుంటూ ఉంటే సడన్గా పృథ్వీ వచ్చి పున్నమి వేలును తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. ఇక పున్నమి పృథ్వీ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమికి వేలు కట్టయిందని చెప్పి విలవిల్లాడిపోతూ ఉంటాడు. పున్నమి ఏదైనా పని చేసేటప్పుడు చూసుకొని చేసుకోవచ్చు కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు అక్కడే ఉన్న కొండమ్మ, వకీల్ సాబ్ అసలుకైతే గనక పున్నమి చాలా జాగ్రత్తగా ఉంటుంది, కానీ మీ గురించి ఆలోచిస్తూ ఇలా జరిగిపోయింది అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. Thanks Vakeel సాబ్, నాకు దెబ్బ తగిలిందనేసరికి మీరు ఇలా వచ్చి నన్ను చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఎవరికి దెబ్బ తగిలినా సరే నేను ఇలానే బాధపడతాను, ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారంటే నా మనసు కరిగిపోతుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అవునా వకీల్ సాబ్, నిజంగా ఎవరికి ప్రాబ్లం వచ్చినా కూడా మీరు బాధపడతారా అని చెప్పి కొండమ్మ తన చేతిని తానంతట తానే కట్ చేసుకొని నా చేతికి కూడా దెబ్బ తగిలింది వకీల్ సాబ్ చూడండి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా కూడా కావాలని చేసుకున్నావు కదా, నీ వేలికి నువ్వే పసుపు రాసుకో, పున్నమికి మాత్రం నేను రాస్తాను అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పృథ్వీ పున్నమి వేలికి పసుపు రాస్తూ ఉంటే పున్నమి పృథ్వీ వైపు నవ్వుతూ సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి వచ్చి పున్నమిని పృథ్వీని చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పున్నమి, వకీల్ సాబ్కి నీ పైన ప్రేమ ఉంది, కాకపోతే బయటపడట్లేదు అంతే అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. అవును కొండమ్మ, ఎలాగైనా సరే వకీల్ సాబ్ మనసులో నుంచి ప్రేమను బయటకు తీయాలి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. సరే కొండమ్మ, మాట్లాడుకుంటూ ఉంటే టైం అంతా అయిపోతుంది, ఊరి జనం భోజనానికి వస్తున్నారని నానమ్మ చెప్పారు, తొందరగా వంట అంతా కూడా రెడీ చేయాలి అని చెప్పి పున్నమి కొండమ్మ ఇద్దరూ కలిసి వంట రెడీ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఊరి జనం అంతా వస్తారు. వాళ్ళతో పాటు లక్ష్మి, వైదిక, మయూక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక పున్నమి అందరికీ అన్నం వడ్డిస్తుంది. ఇక వెంటనే లక్ష్మి అన్నం కలుపుకొని తింటూ, చిచిచి ఇదేం అన్నం, ఇదేం కూరలు, అసలు ఇలాంటి అన్నం కుక్కలు కూడా తినవు అని చెప్పేసి భోజనం మీద నుంచి సడన్గా లేచి నుంచుంటుంది. ఇక వచ్చిన ఊరు వాళ్ళందరినీ కూడా సారీ అండి, మేము పిలిచామని చెప్పి మీరందరూ భోజనానికి వచ్చారు, మమ్మల్ని క్షమించండి, నా కోడలు ఇంత చండాలంగా వంట చేస్తుందని అనుకోలేదు, మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నా చేతులతో నేనే వంట చేసి భోజనానికి పిలుస్తాను, ఇప్పుడు వెళ్ళిరండి, నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు అక్కడే శివదేవ్, రాజమాత డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇదేంటి, పున్నమి చేసిన వంట చాలా బాగుందే, లక్ష్మి ఎందుకు ఊరాళ్ళందరి ముందు అలా పరువు తీస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు.
ఇక పున్నమి మాత్రం ఊరు వాళ్ళందరినీ కూడా ఒక్కసారి కూర్చొని భోజనం చేసి చూడండి, నచ్చకపోతే అప్పుడు తినకుండా వెళ్ళిపోదురు, కానీ తినకుండే బాలేదని వెళ్ళకండి అని చెప్పి పున్నమి బ్రతిమలాడుతూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ఊరు వాళ్ళు కూర్చోబోతూ ఉంటే లక్ష్మి వద్దండి, బాలేదని నేను చెప్తున్నాను కదా, మీరు వెళ్ళిపోండి అని చెప్పి పున్నమిని అవమానించి అక్కడి నుంచి ఊరు వాళ్ళందరినీ కూడా పంపించేస్తుంది. ఇక రాజమాత కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా అగ్నిదేవ్, పృథ్వీ వింటూ ఉంటారు. ఇక భోజనం చేస్తూ ఉన్న శివదేవ్ మాత్రం పున్నమి వంట చాలా బాగా చేస్తుంది, లక్ష్మి ఎందుకు ఇలా అంది, ఒకసారి తించూద్దాం అని చెప్పి ఒక ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకొని అచ్చంగా నా కమిలీ చేసినట్టే ఉంది, ఎందుకు లక్ష్మి పున్నమిని తిట్టింది అని చెప్పి శివదేవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పున్నమి దగ్గరకు వెళ్ళి అమ్మ పున్నమి నువ్వేం బాధపడకు, నువ్వు చేసిన వంట అద్భుతంగా ఉంది అని చెప్తూ ఉంటాడు. అమ్మకు కూడా నచ్చింది, అందుకే అమ్మ మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని శివదేవ్ చెప్తూ ఉంటే పృథ్వీ పున్నమి దగ్గరకు వచ్చి అవును పున్నమి, నువ్వు చేసిన వంట నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అమ్మ ఎందుకు అలా మాట్లాడిందో నాకు కూడా అర్థం కాలేదు. బహుశా మా అమ్మకు నువ్వు చేసిన వంట రుచిగా అనిపించలేదేమో, నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా రుచిగా చేయి పున్నమి అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పున్నమి, ఇంతమంది వంట బాగుంది అన్నప్పుడు మీ అత్తయ్య లక్ష్మి గారికి మాత్రం వంట ఎందుకు నచ్చలేదు? ఇదంతా లక్ష్మి గారు కావాలని చేసినట్టుంది. పృథ్వీ బాబులో ప్రేమనైతే సంపాదించుకోగలిగావు కానీ మీ అత్తయ్య నిన్ను కోడలిగా అంగీకరించలేకపోతున్నట్టుంది పున్నమి అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే పృథ్వీ బాబుని ఎలాగో ఒకలా ఒప్పించుకోగలిగాను, నా వైపు తిప్పుకోగలిగాను, అలాగే తొందరలోనే మా అత్తమ్మను కూడా నా వైపు తిప్పుకుంటాను, నేనేంటో తనకి తెలిసేలా చేస్తాను కొండమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే నిజంగానే నువ్వు చేస్తావు పున్నమి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. సరే పున్నమి, మనం కూడా భోజనం చేద్దాంరా అని చెప్పి కొండమ్మ అంటుంది. ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు వైదిక అసలు ఆ పున్నమికి కొంచెమైనా సిగ్గులేదు, తెగించి ఇక్కడికి వచ్చింది, అందుకే లక్ష్మి గారు అన్ని మాటలన్నా కూడా పట్టించుకోకుండా అలానే ఇక్కడే ఉండిపోయింది అని చెప్పి వైదిక అంటూ ఉంటే అవును మమ్మీ, నిజంగానే ఆ పున్నమి ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ పున్నమి ఇక్కడ ఉంటే నాకు పృథ్వీకి ఎలా పెళ్లి జరుగుతుంది అని చెప్పి మయూక అంటూ ఉంటే ఆ విషయాన్ని వదిలేసేయండి, జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించండి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఏం జరగాలి అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటే తొందరగా ఇక్కడున్న ఆస్తులన్నీ కూడా అమ్మకానికి పెట్టేసి మనం ఇక్కడి నుంచి చెక్కేయాలి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఎక్కడికి అగ్నిదేవ్ అని చెప్పి వైదిక్ అడుగుతూ ఉంటే ఎక్కడికా, ఆల్రెడీ పవర్ ఆఫ్ పటాని మన మయూక పేరు మీద ఉంది, ఆస్తులన్నీ అమ్ముకొని మనం బయటికి వెళ్ళిపోవడమే కరెక్ట్. పృథ్వీతో మన మయూకకు పెళ్లి చేద్దామనుకున్నాం, జరగలేదు.
పృథ్వీ పున్నమిని భార్యగా యాక్సెప్ట్ చేయడు అనుకున్నాం, కానీ యాక్సెప్ట్ చేసేశాడు. అలాగే పృథ్వీ నారాయణమ్మను జైలు నుంచి రిలీజ్ చేపించాడనుకో, ఆ నారాయణమ్మ సరాసరి ఇంటికి వచ్చి ఇక్కడ ఉంది జాబిల్లి కాదు మయూక్ అని చెప్పిందే అనుకో, మన గుట్టంతా కూడా రట్టవుతుంది. ఈ లోపలనే మనం ఆస్తంతా కూడా మన స్వార్జితం చేసుకోవాలి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే అదెలా కుదురుతుంది డాడీ, నానమ్మతో సంతకం పెట్టించాలి కదా ఆస్తి అమ్మాలంటే అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి సంతకాలు పెట్టిద్దాంలే మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అయితే మనం ఈ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని పెద్ద మహారాజును తీసుకొచ్చి మన మయూకకు పెళ్లి చేద్దాం అగ్నిదేవ్ అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే సరే అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక మరోవైపు మయూక కిచెన్లో సేమియా చేస్తూ ఉంటుంది. ఈరోజు నా చేతులతో సేమియా చేసి అత్తయ్యకు తినిపించాలి, అత్తయ్యను నా వైపు తిప్పుకోవాలి అని చెప్పి మయూక మనసులో అనుకుంటూ సేమియా చేస్తూ ఉంటే అప్పుడే పున్నమి కొండమ్మ ఇద్దరు వచ్చి ఏం చేస్తున్నావు జాబిల్లమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు చేసిన వంట తిని మా అత్తయ్య నోరు చెడిపోయిందంట, అందుకే నా చేతులతో పాయసం చేసి పెట్టమని అడిగారు, అందుకే పాయసం చేశాను అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి రావటంతో రెండత్తయ్య నా చేతులతో నేనే మీకు తినిపిస్తాను రండి అని చెప్పి జాబిల్లి లక్ష్మిని తీసుకెళ్ళి సేమియా తినిపిస్తూ ఉంటుంది. పున్నమి చూసావా, ఈ జాబిల్లమ్మ మీ అత్తయ్యను బుట్టలో వేసుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. తొందరలోనే మా అత్తయ్యను నేనే నా వైపు తిప్పుకుంటాను కొండమ్మ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే నువ్వు అన్నావంటే చేసి తీరుతావు పున్నమి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. మరోవైపు పున్నమి సడన్గా పాయసం వైపు చూసేసరికి బల్లి కనిపిస్తుంది. కొండమ్మ పాయసంలో బల్లి ఉంది, పాయసం ఉడికేటప్పుడు బల్లిలో విషమంతా కూడా పాయసంలోకి దిగుతుంది, అత్తయ్య తింటే అత్తయ్య ఒళ్ళంతా కూడా విషం అయిపోతుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మీ అత్తయ్యకు అంతే కావాలి, మన మాట కాదని ఆ జాబిల్లమ్మ మాట వింటుంది అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే ఆగు కొండమ్మ అలా మాట్లాడతావేంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ జాబిల్లి దగ్గరకు వెళ్తుంది. ఇక లక్ష్మికి పాయసం నోట్లో పెట్టబోతూ ఉంటే పక్కకు నెట్టేస్తుంది. లక్ష్మికి కోపం వచ్చి నా కోడలు నాకు తినిపిస్తుంటే నువ్వు కాదంటావా, నీకెంత ధైర్యం, నువ్వు కుళ్ళు అహంకారంతో నాకు పెడుతున్న పాయసాన్ని పక్కకు నెట్టేస్తావా అని చెప్పి పున్నమి చెంప మీద లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక దాంతో పక్కనే ఉన్న కొండమ్మ, లక్ష్మి గారు మేము చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోండి, పున్నమి కావాలని చేయలేదు, మీరు తింటున్న పాయసంలో బల్లి పడింది అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే వీళ్ళు కథలు చెప్పడం మొదలు పెట్టారు అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. మీరు నమ్మరు కదా, నేను వెంటనే వెళ్ళి బల్లిని తీసుకొస్తాను ఉండండి అని చెప్పి కొండమ్మ వెళ్ళి పాయసంలో పడిన బల్లిని తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వామిటింగ్స్ చేసుకోవడానికి వెళ్తుంది.
ఇక అక్కడే ఉన్న అగ్నిదేవ్ పృథ్వీ వెంటనే వెళ్ళి నువ్వు డాక్టర్కి ఫోన్ చేయి అని చెప్తూ ఉంటాడు. వైదిక వెళ్ళి ఏవైనా టాబ్లెట్స్ ఉన్నాయేమో చూడు, నేను వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొస్తా అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ హాస్పిటల్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు పున్నమి పృథ్వీ దగ్గరకు వెళ్ళి, వకీల్ సాబ్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అమ్మగారు తిన్న పాయసంలో బల్లి విషమంతా కూడా దిగింది, డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేయటం కన్నా ఏదైనా పసరు మందుతో అమ్మగారికి వైద్యం చేస్తే తొందరగా ఫలితం ఉంటుంది, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.